అయినా మా అమ్మ రూపం అది కాదు కదా సీత అని రామ్ అంటూ ఉంటే, ఏదైనా దుర్ఘటన జరిగి అత్తమ్మ రూపం మారిపోయిందేమో, అత్తమ్మ మనకి చెప్పుకోలేని సమస్య ఏదైనా ఉందేమో అని చెప్పి సీత అంటూ ఉంటే, నీవన్నీ పిచ్చి ఆలోచనలు సీత, నీ ఆలోచనలకు ఎటువంటి ఆధారాలు లేవు అని రామ్ అంటూ ఉంటే, ఉన్నాయి మామ, సుమతి అత్తమ్మ బ్రతికే ఉంది, కానీ ఇంటికి రావట్లేదు. ప్రీతిని నిన్ను టీచర్ గారు తన బిడ్డల్లా చూసుకుంటున్నారు. మా అమ్మా నాన్నలను అన్నయ్య వదినలు అంటున్నారు. మా నాన్నకి రాఖీ కట్టారు అని సీత అంటూ ఉంటే, టీచర్ గారిని మీ నాన్న తన సొంత చెల్లెల్లా భావిస్తున్నారు, అందుకనే రాఖీ కట్టారు అని చెప్పి రామ్ అంటాడు. అంతేకాదు మామ, నీకు తెలియని ఇంకొక విషయం కూడా ఉంది. మొన్న డాక్యుమెంట్ మీద సంతకం పెట్టింది నేను కాదు, మనం నిద్రపోతున్న టైంలో టీచర్ గారే వచ్చి సంతకం పెట్టారు అని సీత చెప్తూ ఉంటే రామ్ షాక్ అవుతాడు. అవునా, టీచర్ గారు అలా ఎందుకు చేశారు అని రామ్ అంటూ ఉంటే, మనం నిద్రపోతున్న టైంలో మన రూమ్లోకి వచ్చి సంతకం చేయటం నేను చూశాను మామా. నీకు తెలియకుండా మరొక పని కూడా చేశాను. టీచర్ గారికి నిన్న ఇచ్చిన ఫోన్లో ఆటో రికార్డు పెట్టాను. టీచర్ గారు ఎవరితో మాట్లాడినా కూడా మనం వినొచ్చు. నిన్న రౌడీతో టీచర్ గారు మాట్లాడిన విషయాలు ఆటో రికార్డు ద్వారా వినటం వల్లే టీచర్ గారిని ఫాలో అయ్యి విషయం తెలుసుకున్నాం అని చెప్పి సీత చెప్తూ ఉంటే, వద్దు సీత, మా పిన్ని చేసిన దానికన్నా కూడా నువ్వు చేస్తుంది పెద్ద తప్పు అని చెప్పి రామంటాడు. టీచర్ గారంటే నాకు కూడా గౌరవం ఉంది మామ, తప్పని పరిస్థితిలో ఇలా చేస్తున్నాను, అది కూడా కొన్ని రోజులు మాత్రమే. టీచర్ గారు ఎవరో తెలిసిన తర్వాత టీచర్ గారి దగ్గర ఫోన్ తీసుకొని కాల్ రికార్డ్ని డిలీట్ చేసేద్దాం, ప్లీజ్ మామ, అప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు అని సీత చెప్తూ ఉంటే, సీత ఈ విషయాన్ని ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా క్లోజ్ చేయి, టీచర్ గారికి తెలిస్తే అసహ్యంగా ఉంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, సరే మామ అని చెప్పి సీత అంటుంది. ఇక విద్యాదేవి ఒంటరిగా కూర్చొని రౌడీని రామ్ కొట్టడం, రౌడీ నిజం చెప్పటం అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విద్యాదేవి రూమ్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే దేవుడి దగ్గరకు వెళ్ళి చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. భగవంతుడా, నా రూపం అదృష్టవశాతో దురదృష్టవశాతో మారింది, అందువల్ల నేను నా కుటుంబంతో కలిసి ఉండగలుగుతున్నాను. రామ్ ప్రీతిలను అలాగే నా భర్తను చూసుకోగలుగుతున్నాను. కానీ నా రూపం మారినట్టు నాకు నా అన్న వదినలకు తప్ప ఎవరికీ తెలీదు. నా అన్న వదినలు ఎవరికీ చెప్పమని నాకు మాటిచ్చారు. అలాంటప్పుడు ఎవడో ఒక రౌడీ ఫోన్ చేసి నువ్వు సుమతివని చెప్తే నేను ఎలా నమ్ముతాను? అందుకే ఇది మహాలక్ష్మి ప్లాన్ అని తెలుసుకొని వెంటనే ఆయనకు విషయం చెప్పాను. రామ్ సీత ఒకటవ్వాలి, ప్రీతికి దగ్గరుండి పెళ్లి చేయాలి. ఆ తరువాత పరిస్థితులను బట్టి నా ఉనికిని అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అప్పటి వరకు నా గురించి ఎవరికీ తెలియకుండా నువ్వే చూసుకో దేవుడా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్ గిరి హాల్లో కోపంగా కూర్చొని ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, ఒక్క చెల్లెల్ని ఆపలేకపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు అర్చన వచ్చి, నిశ్చితార్థం అయిపోయిన దగ్గర నుంచి ఆ రేవతి కిరణ్తో కలిసి చట్టా పట్టాలేసుకొని తిరుగుతుంది. రేవతి చిన్నపిల్ల కాదు, రెండు దెబ్బలేసి ఇంట్లో కూర్చోబెట్టడానికి అని జనార్దన్ అంటూ ఉంటే రేవతి ఆ కిరణ్నే పెళ్లి చేసుకుంటానని భీష్మించు కూర్చుంది అని చెప్పి గిరి అంటాడు. నిశ్చితార్థం ఎలాగో ఆపలేకపోయారు, పెళ్ళైనా ఆపండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక దగ్గరలో చలపతి విద్యాదేవి ఇద్దరు కూడా ఉంటారు. ఈ ఇంట్లో ఆడవాళ్ళదే రాజ్యం. మరి రేవతి మాత్రం మగవాళ్ళ మాట ఎలా వింటుంది? ముందు పెళ్ళాలని వీళ్ళు కంట్రోల్లో పెట్టేస్తే చెల్లెలు అన్నల మాట వింటుంది అని చెప్పి చలపతి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కిరణ్ రేవతి బయట నుంచి వస్తూ ఉంటే చలపతి చూసి అదిగో కొత్త పెళ్లి జంట రానే వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే రేవతి లోపలికి వచ్చి ఇన్విటేషన్ తీసి అన్నయ్య మా పెళ్లి మొదటి ఇన్విటేషన్ మీకే ఇవ్వాలని కిరణ్ గారు వచ్చారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే మంచి పని చేశారు, మన పెద్దలు గౌరవనీయులకు మాత్రమే మొదటి ఇన్విటేషన్ ఇవ్వాలి పిన్ని అని చెప్పి సీత అంటుంది. వాళ్ళకి మండుతున్నట్టుంది అని చెప్పి చలపతి అంటూ ఉంటే సీత పుండు మీద కారం చల్లుతుంది కదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. మంచి పని చేశారు అత్తయ్య, పిన్ని డాడీకి మొదటి ఇన్విటేషన్ ఇచ్చి అని చెప్పి రామంటాడు. ఎందుకు ఆలస్యం, ఇన్విటేషన్ ఇవ్వండి అని చెప్పి సీత అనటంతో మా పెళ్లి మీకు ఇష్టం లేదని తెలుసు, అయినా కూడా మా మొదటి ఇన్విటేషన్ మీకే ఇస్తున్నాము అని చెప్పి కిరణ్ ఇన్విటేషన్ని జనార్దన్ మహాలక్ష్మిలకు ఇస్తూ ఉంటే నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి, మా పెళ్లి మీ చేతుల మీదే జరగాలి అని చెప్పి రేవతి అంటుంది. ఇక జనార్దన్ ఇన్విటేషన్ తీసుకుంటాడు. మహాలక్ష్మి మాత్రం కోపంగా ఇన్విటేషన్ తీసుకోకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇక తరువాత గిరి అర్చనకు పెళ్లి ఇన్విటేషన్ ఇస్తారు. తరువాత విద్యాదేవి టీచర్ దగ్గరకు వెళ్ళి మా పెళ్లికి తప్పకుండా రావాలి టీచర్ అని చెప్పి చెప్తూ ఉంటే తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి విద్యాదేవి అంటుంది. చలపతి గారు మీరు కూడా మా పెళ్లికి రావాలి అని చెప్పి కిరణ్ అంటాడు. తప్పకుండా వస్తాను అని చెప్పి చలపతి చెప్తాడు. ఇక సీత రాముల దగ్గరకు వెళ్ళి ఈ పెళ్ళి ఇంత దూరం వచ్చిందంటే దానికి కారణం మీరే, మా పెళ్ళికి పెద్దలు మీరే, మా పెళ్ళికి తప్పకుండా రావాలి రామ్ సీత అని చెప్పి ఇన్విటేషన్ని రేవతి కిరణ్ ఇస్తూ ఉంటే అది మా బాధ్యత పిన్ని, తప్పకుండా మీ పెళ్ళి మేమే దగ్గరుండి జరిపిస్తాము అని చెప్పి సీత అంటుంది. మా ప్రేమను పెళ్లి వరకు తీసుకురావటానికి కారణం మీరు, మీరు ఇచ్చిన నమ్మకం ధైర్యంతోనే మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పి సీత అంటూ ఉంటే మేమిచ్చిన ధైర్యం కన్నా కూడా మీరు మీ సంస్కారం చాలా గొప్పది పిన్ని, మీ పెళ్ళి జరిపించడం ఇష్టం లేదన్న వాళ్ళకే మొదటి ఇన్విటేషన్ ఇచ్చి మీ సంస్కారాన్ని చాటుకున్నారు, మీకు హ్యాటప్ పిన్ని అని చెప్పి సీత అంటుంది. అది హ్యాటప్ హ్యాట్ డౌను కాదు హ్యాట్సప్ అని చెప్పి రామనటంతో అదేలే మామ అభినందనలు పిన్ని అని చెప్పి సీత తెలుగులో చెప్తుంది. సీత ఇన్విటేషన్ ఓపెన్ చేసి చూసి అత్తయ్య మామయ్యల పేరుతో పాటు మా అమ్మ నాన్న పేరు కూడా వేపించారా పిన్ని అని చెప్పి సీత అంటూ ఉంటే కిరణ్ తరపున ఆ రోజు నిశ్చితాంబూలాలు తీసుకుంది మీ అమ్మ నాన్నే కదా సీత, ఇదంతా కూడా నీ వల్లే జరిగింది అని చెప్పి రేవతి అంటూ ఉంటే అందరూ కలిసి సీతారాముల పెళ్లి చేస్తారైతే ఈ సీతారాములు కలిసి మీ పెళ్లి చేస్తున్నారు, మీరు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి చలపతి అంటూ ఉంటే స్టాప్ it అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. మేము ఈ పెళ్లి చేయమంటుంటే మా పేర్లు ఈ ఇన్విటేషన్లో ఎందుకు వేపించారు అని చెప్పి మహాలక్ష్మి రేవతిని అడుగుతూ ఉంటే, మీరు దగ్గరుండి పెళ్లి జరిపిస్తారని మీ పైన గౌరవంతో ఈ పెళ్లి కార్డులో మీ పేర్లు వేపించారు అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇది మాకు గౌరవం కాదు అవమానం అని చెప్పి మహాలక్ష్మి తన చేతిలో ఉన్న ఇన్విటేషన్ని కోపంగా విసిరేస్తుంది. ఇక ఆ ఇన్విటేషన్ పూజా మందిరంలో పడుతుంది. సీత ఇన్విటేషన్ దగ్గరకు వెళ్ళి చూసి చాలా సంతోషంగా దేవుడికి నమస్కారం చేసుకొని ఇన్విటేషన్ తీసుకొని మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందంటారు. మీకు ఈ పెళ్లి ఇష్టం లేదని ఇన్విటేషన్ని విసిరి కొట్టారు, కానీ దేవుడు వాళ్ళిద్దరినీ ఆశీర్వదించేలా చేశాడు, అది కూడా మీ చేతులతో అని సీత అంటూ ఉంటే, నేను ఆశీర్వదించడం ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇదిగోండి ఒక్కసారి ఈ ఇన్విటేషన్ చూడండి, ఇన్విటేషన్ పైన పసుపు కుంకుమ పడింది అని చెప్పి సీత అనటంతో మహాలక్ష్మి షాకింగ్గా కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఇన్విటేషన్ పైన పసుపు కుంకుమ పడటం చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటే రేవతి కంట తడి పెట్టుకొని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మీరు ఈ పెళ్లిని భారం అనుకుంటున్నారు, కానీ దేవుడు ఇది మీ బాధ్యతని నిరూపించాడు అని సీత అంటూ ఉంటే, గాడిద గుడ్డేం కాదు, ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ నాకు లేవు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇది దేవుడి ఆజ్ఞ అని చెప్పి సీత అనటంతో, ఎవరి ఆజ్ఞైనా సరే ఈ పెళ్లి మేము జరిపించము, మేము రాము అని మహాలక్ష్మి అనటంతో, మీ నిర్ణయం కూడా ఇదేనా మోయ అని చెప్పి సీత అంటూ ఉంటే, మహా నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి జనార్దన్ అంటాడు. మేము తీసుకొచ్చిన సంబంధాలన్నిటినీ చెడగొట్టి తగులమ్మా అని చెప్పి ఈ సంబంధం ఒకటి కుదిర్చావు, మమ్మల్ని కాదని ఆ కిరణ్ని పెళ్లి చేసుకుని రేవతి ఏమి సుఖపడుతుందో మేం కూడా చూస్తాం అని చెప్పి గిరి అర్చన అంటారు. మీరు మారుతారని రేవతి ఎంతగానో ఎదురు చూస్తుంది, మీరు మారని నాకు అర్థమైపోయింది, మీరు ఎవరు వచ్చినా రాకపోయినా ఈ పెళ్లి ఆగదు అని చెప్పి కిరణ్ అంటాడు. పద రేవతి వెళ్దాం అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక రేవతి కిరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శుభమా అని రేవతి పిన్ని పెళ్లి చేసుకుంటుంటే అనకూడని మాటలని పిన్ని కంటతడి పెట్టించారు. అసలు మీరు అన్నా వదిలేనా అని చెప్పి సీత అంటూ ఉంటే, కొంతమంది జీవితాలు అంతే సీత, వాళ్ళ స్వార్థం వాళ్లే చూసుకుంటారు అని చెప్పి చలపతి అంటాడు. కుదిరితే ఆడపిల్ల పెళ్లి జరిపించి పంపించాలి, కానీ కంటతడి పెట్టించడం ఏంటి, ఆడపిల్ల ఏడిస్తే ఇంటికి మంచిది కాదు అని విద్యాదేవి చెప్తూ ఉంటే, మీ శాపనార్థాలు సూక్తులు మాకు అవసరం లేదు, మేము అలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వము, ఇక మీరు మా విషయాల్లో ఇన్వాల్వ్ కాకపోవడం మంచిది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మమ్మల్ని మోసం చేసి నిశ్చితార్థం జరిపించినట్టు ఈ పెళ్లి జరిపించడం అంత ఈజీ కాదు, ఈ పెళ్లి మేం జరగనివ్వం అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అదే ముహూర్తానికి అదే టైంకి ఈ పెళ్లి జరుగుతుంది, జరిపి తీరుస్తాము అని చెప్పి సీత అంటూ ఉంటే, ఈ పెళ్లి జరిగితే నేను మహానే కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సరే చూద్దాం అని చెప్పి సీత అంటుంది. ఇక మరోవైపు సీత బొటిక్కి కస్టమర్స్ వస్తారు.
మీకు నచ్చిన చీర తీసుకోండి, నచ్చిన డిజైన్ నేను వేసిస్తాను, అది కూడా మీ బడ్జెట్లో అని సీత చెప్తూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి అర్చన వచ్చి సీత బొటిక్లో జనాన్ని చూసి, సీత చూసావా మహా, బజ్జీలు బోండాల దగ్గర ముచ్చట్లు చెప్పి బజ్జీలు అమ్మినట్టు కబుర్లు చెప్పి చీరలు అమ్ముతుంది అని అర్చన అంటూ ఉంటే అది మాటలు చెప్పి బిజినెస్ని రన్ చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక బొటిక్లో కొంతమంది, సీత నువ్వు ఇక్కడ షాప్ పెట్టినప్పుడు ఎలా రన్ చేస్తావో అనుకున్నాము, కానీ చాలా బాగా రన్ చేస్తున్నావు, తొందరలోనే నీ షాప్ కాస్త షాపింగ్ మాల్ అవ్వాలి, చాలామంది ఆడబిడ్డలకు ఉద్యోగం కూడా ఇచ్చావు అని చెప్పి వాళ్ళు పొగుడుతూ ఉంటే అది విన్న అర్చన, అబ్బో దీని షాప్లో ఉద్యోగాలు ఇచ్చిందంట, మన ఆఫీస్లో ఎంతో మంది ఉద్యోగులు ఉన్నారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. సీత నువ్వు నిజంగా సూపర్, నీలో ఉన్న టాలెంట్ని చూసే మహాలక్ష్మి గారు నిన్ను కోడలుగా చేసుకొని ఉంటారు, అత్తకు దగ్గ కోడలివి, తొందరలోనే మహాలక్ష్మి గారిని మించి బిజినెస్ ఉమెన్ అవబోతున్నావు అనమాట అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే సీత నవ్వుతూ ఉంటుంది. మొన్న సండే మార్కెట్లో మేము అదే మాట్లాడుకున్నాం, మహాలక్ష్మి గారి కోడలు సీత మహా తెలివిగలదని అని చెప్పి షాప్కి వచ్చిన కస్టమర్లు అంటూ ఉంటే అది విన్న అర్చన, ఏంటి మహా ఇంతకుముందు the business women Mahalakshmi గారని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు మాట్లాడుకునేవాళ్ళు, కానీ ఇప్పుడేంటో సండే మార్కెట్ల దగ్గర చీప్గా నీ గురించి మాట్లాడుకుంటున్నారంట, అసహ్యంగా ఉంది అని చెప్పి అర్చన అంటుంది. మెల్లమెల్లగా వాళ్ళు చెప్పినట్టు సీత ఇక్కడ షాపింగ్ మాల్ కట్టేసి దానికి సీతగారి అత్త మహాలక్ష్మి షాప్ అని పెడుతుందేమో, మెల్లమెల్లగా నిన్ను డౌన్ఫాల్ చేసి అది హై లెవెల్కి వెళ్ళేలా ఉంది. నీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ సీత దగ్గర షాపింగ్ చేస్తున్నారు, చిచ్చి నువ్వు ఎంత దిగజారిపోయావో మహా, పేరేమో నీది సొమ్మేమో దానిదన్నట్టుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే మహాలక్ష్మి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.